ఓం నమ శివాయ. Amma pilupu channelకి స్వాగతం. ఆడవారు కొంచెం సమయం కేటాయించి వీటిని వినండి. ఈ మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. స్త్రీలను మహాలక్ష్మి రూపంలో భావిస్తారు కాబట్టి స్త్రీలు చేసే కొన్ని వల్ల మీ ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది. అలాగే తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల మీ ఇంట్లో దరిద్రం దేవత తిష్ట వేసుకుని కా వేస్తుంది. కాబట్టి స్త్రీలు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన పనులు, విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. మనలో చాలామంది నిత్య పూజలు చేస్తూ ఉంటారు. ఉదయం బ్రహ్మముహూర్తంలో చేసే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే బ్రహ్మముహూర్తంలో పూజలు చేయాల చేయలేని వారు ఉదయం పది గంటల లోపు పూజలు పూర్తి చేసుకోవాలి. ఉదయం పది దాటిన తరువాత నిత్య పూజలు అస్సలు చేయకూడదు. మనకు వీలు కుదిరి కూడా లే లే లేటుగా పూజలు చేస్తే ఆ పూజలకు ఎటువంటి పుణ్య ఫలితం లభించదు. ఉదయం దీపారాధన చేయలేని వారు సాయంత్రం పూట దీపారాధన చేయండి. సాయంత్రం చేసే దీపారాధనకి రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. భోజనం చేసే సమయంలో స్త్రీలు పొరపాటును కూడా కాళ్ళను ఊపకూడదు. ఏ స్త్రీ అయితే కాళ్ళు ఊపుతుందో ఆ ఇల్లు అగాధంలోకి వెళ్ళిపోతుంది. ఆ ఇంటిపై లక్ష్మీదేవి కోపం వస్తుంది. తద్వారా కుటుంబ సభ్యులు ఏర్ కి సమస్యలు ఏర్పడతాయి. మన ఇంట్లో ఉన్న పొయ్యిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు కాబట్టి మీ ఇంటి నిండా డబ్బు పుష్కలంగా ఉండాలంటే ప్రతి శుక్రవారం రోజున మీ వంటగదిలో ఉన్న పొయ్యిని శుభ్రం చేసుకుని పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోండి. స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి రోజు మీ పూజ గదిని మూసేయాలి. ఇలా చేయ చేయకపోతే మాత్రం మీ ఇంట్లో ఉన్న ధైర్య దైవశక్తులన్నీ నశించి మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి నాలుగు రోజులు ఇంట్లో పూజలు చేయకూడదు. కొత్త బట్టలు వేసుకోకూడదు. మొదటి మూడు రోజులు ఇల్లంతా తిరగకూడదు. వంటగదిలోకి ఉన్న అన్ని వస్తువులను ముట్టుకోకూడదు. ఈ ఈ మూడు రోజులు సంబంధించి కొన్ని డబ్బాలను సపరేట్గా పెట్టుకుని ఆ మా మాత్రమే ఉపయోగించుకోవాలి. స్త్రీలకు నెలసరి వచ్చిన ఐదు రోజులను మధ్యాహ్నం పన్నెండు గంటల్లో తలస్నానం చేసి ఒక చిన్న పసుపు ముద్దను నోట్లో వేసుకోవాలి. ఇది మనం పెద్దల ఆచారం. అలా చేయకపోతే మాత్రం కాశీలో గోవులను బలించినంత పాపం కలుగుతుంది. కాబట్టి మీకు ఎన్ని ఎన్ని పనులు ఉన్నా సరే ఐదు రోజులను తలస్నానం చేసి ఒక్క పసుపు ముద్దను మింగండి. ఇలా చేస్తే మీ శరీరం శుద్ధి అవటంతో పాటు ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. ఐదవ రోజు ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అలాగే మీరు ఉపయోగించిన బట్టలు, బెడ్షీట్లు, డోర్ కర్టన్లు అన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. ఇలాంటి పనులు చేయడం అంటే ఇప్పటి తరం వాళ్ళు చాదస్తమని భావిస్తారు. కానీ ఇలాంటి కొన్ని నియమాలను ఆచరించకపోతే మాత్రం దాని వలన వచ్చే నష్టాలు మనం తట్టుకోలేము. నెలసరి ఐదు రోజుల్లో ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పూజలు చేసుకోవచ్చు. మన హిందూ పురాణాల ప్రకారం చీపురును లక్ష్మీదేవి భావిస్తారు. కాబట్టి ఇంట్లో ఉన్న చీపురును పొరపాటును కూడా కాలితో తొక్కకూడదు. అలా చేస్తే మాత్రం లక్ష్మీదేవి అవమానించినట్లు. ఇంట్లో ఉన్న చీపురుతో పొరపాటును కూడా పురుగులను చంపకూడదు. ఇలా ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వాళ్ళ లక్ష్మీదేవి నిలబడదు. ఇటువంటి ఇళ్లలో ఎల్లప్పుడూ అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. స్త్రీలు ఇంట్లో వంట చేసేటప్పుడు పొయ్యి మీద ఎప్పుడూ కూడా ఎంగిలి పాత్రలను పెట్టకూడదు. ముఖ్యంగా రాత్రి సమయంలో ఖాళీ అయిపోయిన ఆహార పాత్రలను గ్యాస్ స్టవ్ పైన అలాగే వదిలేయకూడదు. ఇలాంటి తప్పులు మీరు ఎప్పటికీ చేయకండి. అలా చేసినట్లయితే మాత్రం లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఒక క్షణం కూడా ఉండదు. మీ ఇంటికి దరిద్రం పట్టుతుంది. కాబట్టి రాత్రి నిద్రపోయే ముందు ఎంగిలి పాత్రలను శుభ్రం చేసుకొని మన ఇంటి ప్రధాన ద్వారాన్ని అదృ అదృష్టద్వారంగా భావిస్తారు. కాబట్టి ఏ స్త్రీ అయినా అయితే శబ్దాలు వచ్చే విధానంగా ఇంట్లో ఉన్న తలుపులను తీరుస్తుందో ఆ ఇంట్లో నుండి లక్ష్మీదేవి కోపంతో వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో ఉన్న డబ్బంతా అవి అవిరళ ఖర్చు అయిపోతాయి. కాబట్టి పొరపాటును కూడా ఇంటిని తలుపులను గట్టిగా వేయకండి. ఇది మీ ఇంటిని సర్వనాశనం చేస్తుంది. ఏ స్త్రీ అయితే తన భా భర్తని బాగా చూసుకుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండిస్తుంది. ఈ రోజుల్లో చాలామంది మహిళలు జుట్టును విరబోసుకుని తిరుగుతుంటారు. ఇలా ఏ స్త్రీ అయితే చేస్తుందో ఆ ఇల్లంతా దౌర్భాగ్యాన్ని అనుభవిస్తారు. స్త్రీలు తమ జుట్టును ఎప్పుడూ కూడా నడుము కన్నా కింద భాగం వరకు జుట్టును వదిలేయకండి. స్త్రీలు తమ జుట్టును విరబోసుకోకూడదు. జడ వేసుకొని ఉంచుకోవాలి. అలా సాయంత్రం ఆరు దాటిన తరువాత ఇంటిని శుభ్రం చేసుకోకూడదు. ఏ స్త్రీ అయితే సాయంత్రం సమయంలో ఇంటిని ఊడుస్తూ ఉంటుందో అలాంటి ఇళ్లలోకి దౌర్భాగ్యం ప్రవేశిస్తుంది. ధన ధన ధాన్యాలకు కొరత ఏర్పడుతుంది. కాబట్టి సాయంత్రం ఐదు గంటల లోపు ఇంటిని ఊడ్చుకోవాలి. అలా అన్నం తినే సమయంలో అన్నం మెతుకులు ప్లేట్ చుట్టూ పడకూడదు. ఒకవేళ కింద పడినా వెంటనే తీసేయాలి. కింద పడ్డ అన్నం మెతుకులు ఎవరు తొక్కకూడదు. అలా అన్నం తిన్న తరువాత ప్లేట్లో చెత్త కాకుండా తిన్న ప్లేట్లో చేతులు కడిగిన మీరు తిన్న ప్లేటు ఎండిపోయినా అది మీ ఇంటికి దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. అన్నం తినేటప్పుడు మధ్యలో తుమ్మితే వెంటనే అక్కడి నుంచి లేచి చేతులు కడుక్కొని భోజనం చేయాలి. కూర్చుని మాత్రమే భోజనం చేయాలి. నిలబడి ఆహారం తినకూడదు. సూర్య సూర్యాస్తమయం తరువాత ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు. అలా ఎవరు దగ్గర నుండి అప్పు తెచ్చుకోకూడదు. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి మొక్కని నీరు పోయకూడదు. తులసి మొక్క లక్ష్మీదేవి నివాస స్థానం. సాయంత్రం సమయంలో తులసిని తాకకూడదు. తులసి కోటి ముందు దీపం పెట్టుకోవాలి. అలాగే సాయంత్రం సమయంలో ఆరు దాటిన తరువాత ఇంటి ఇంటి ప్రధాన ద్వారాన్ని మూసి ఉంచకూడదు. సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది నమ్మకం. కాబట్టి సాయంత్రం సమయంలో మెయిన్ డోరు మూసి ఉంచితే లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి రాకూడదు, వెళ్ళిపోతుంది. అలాగే సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో నిద్రపోకూడదు. సాయంత్రం సమయంలో నిద్రపోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహాన్ని గురించి కావలసి వస్తుంది. అలాగే ఇంటి గడప మీద ఆడపిల్లలు కూర్చోకూడదు. దీనివల్ల లక్ష్మీదేవికి అసంతృప్తి కలుగుతుంది. ఏ స్త్రీ అయితే గడప మీద కూర్చుంటుందో ఎలాంటి స్త్రీలు కోరికలు దరిద్రాన్ని తెచ్చుకుంటాయి. మనం మనలో చాలామంది మంచం మీద కూర్చుని భోజనం చేస్తారు. ఇది మీ ఇంటికి దరిద్రాన్ని తీసుకొస్తుంది. బ బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలను మంచం మీద పెట్టకూడదు. ఇలా చేస్తే మాత్రం మీ ఇంట్లో పేదరికం మొదలవుతుంది. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఇంటి ముగ్గు ముగ్గు ముందు శుభ్రం చే శుభ్రం చేసుకొని తప్పకుండా ముగ్గు వేసుకోవాలి. ఏ స్త్రీ అయితే ఉదయం నిద్ర లేవగానే ఇంటి శుభ్రం చేసి అటువంటి ఇళ్లలో లక్ష్మీదేవి అసలు నిలవదు. స్త్రీలు లక్ష్మీదేవితో పోలుస్తారు కాబట్టి స్త్రీలు పొరపాటును కూడా ఇంట్లో అపశకునాలు మాట్లాడకూడదు. చూశారు కదండి, స్త్రీలు ఇలా చేయడం వలన లక్ష్మీదేవి అసలు మన ఇంటికి రాదు, ఇంట్లో నిలబడదు. కాబట్టి ఇలా చేయకూడని పనులు చేయకండి. మన ఛానల్ ఇంకా కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.